హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? మరో సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేసా. దొడ్డికి స్టెప్పులతో దుమ్ము లేపుతున్న మన గోకుల్ స్టార్, అదే అండి మన తారక్ బాబు ముష్టి వేసిన స్టోరీతో ఉచ్చి అన్న మన చరణమన్న గోకుల్ స్టార్తో ఒక సినిమా చేయబోతున్నారు. దానికి సంబంధించిన సాంగ్ రిలీజ్ అయింది. ఈ ప్రోమో వచ్చినప్పటి నుంచి దొడ్డికి స్టెప్తో ప్రపంచం మొత్తం ఆకట్టుకుంటున్నాడు మన చరణమన్నయ్య. ఎంతలా అంటే ఏ ట్రైన్ బాత్రూంలో చూసినా చరణమన్నయ్యే, ఏ పొదల్లో చూసినా చరణమన్నయ్యే, చివరికి ఏ ఆకుల్లో కొమ్మదినా చరణమన్నయ్యే. సోషల్ మీడియా మొత్తం ట్రోలింగ్తో తగలెట్టేస్తున్నాడు. ఇది చూసి భయపడిన మన బుచ్చి టీమ్ అండ్ దగా ఫ్యాన్స్ ఏం చేయాలో అర్థం కాక I movie hit సాంగ్ని తీసుకుని కొంచెం అటు ఇటు మార్చి మన తారక్ అంటే మన చిన్న ఎన్టీఆర్ వార్ టూలో వేసిన స్టెప్ని మార్చి అటు తిప్పి ఇటు తిప్పి యూట్యూబ్లో వదిలారు. ఆ స్టెప్ కంపారిజన్లోనూ మన చిన్న ఎన్టీఆర్ లాగా పర్ఫెక్షన్తో చేయలేకపోయాడు మన చరణమన్నయ్య. ఇన్ని కాపీ చేసినా ఎక్కడో ఏదో తెలియని భయం మొదలైంది మన దగా ఫ్యాన్స్లో. ఈ భయంతోనే డైరెక్ట్గా మన బుచ్చి టీం దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేశారంట, ఎలా అయినా సరే మన గోకుల్ స్టార్ టాప్లో ఉండాలి, మీరేం చేస్తారో తెలియదు అనగానే మన బుచ్చి అన్నకి ఏం చేయాలో అర్థం కాక డైరెక్ట్గా యూట్యూబ్ వాళ్ళతోనే కొంత రెమ్యునరేషన్కి మాట్లాడుకున్నారు సాంగ్ ప్రమోషన్ కోసం. ఒక యూట్యూబ్ అనే కాదు, కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి కొంత రెమ్యునరేషన్ ఇచ్చి లైక్స్ వ్యూస్ పెరిగేటట్లు ప్లాన్ చేశారు పక్కా ప్రణాళికతో. ఈ విషయం తెలియక కొందరు దగా ఫ్యాన్స్ వ్యూస్ records అని సోషల్ మీడియాలో అరవడం మొదలుపెట్టారు. వీళ్ళకి తెలియని విషయం ఏమిటంటే గే చేంజర్ విషయంలో కూడా ఇలాగే హైరానా అనే సాంగ్కి హైప్ క్రియేట్ చేసి మనీ ఇచ్చి ప్రమోట్ చేశారు. రెండు రోజుల తర్వాత సాంగ్ ఎక్కడుందో కూడా కనబడలేదు. మరో మేజర్ మైనస్ ఏంటంటే చరణమన్నయ్య లుక్ సేమ్ బిక్సు యాదవ్లా ఉండడం మేజర్ మైనస్. ఆ ముక్కులో కాడ ఆ గెడ్డం అసలు ఎక్కడా కూడా హీరోలాగా కనిపించడం లేదు. అసలు అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఈ వీడియో గురించి ఎందుకు మాట్లాడాల్సిన అవసరం వచ్చిందో ఈ వీడియోలో కాస్త డీటెయిల్డ్గా చూద్దాం. ఎందుకంటే శ్రీదేవి సాంగ్తో అల్లు అర్జున్ గారు వేసిన స్టెప్ని ఎంత ట్రోల్ చేశారో ఈ దగా ఫ్యామిలీకే తెలుసు. పుష్ప మూవీలో అల్లు అర్జున్ గారి లుక్ను కూడా ఫస్ట్ టైం కైనీ గుట్కా అని చెప్పి దగా ఫ్యామిలీ ఫ్యాన్ పేజ్ నుంచి పోస్టులు రావడం మొదలయ్యాయి. ఇదంతా ఎందుకు, ఎవడైనా ఎదుగుతున్నాడంటే వాళ్ళు తొక్కడానికి చూసేది ముందుగా ఈ దగా ఫ్యామిలీనే. అందులో మెయిన్గా అల్లు అర్జున్. అల్లు అర్జున్కి అవార్డు వస్తే ఫేక్, కలెక్షన్స్ వస్తే ఫేక్, అల్లు అర్జున్కి వ్యూస్ వస్తే ఫేక్. ఇలా ప్రతి విషయంలోనే అల్లు అర్జున్ని ట్రోల్ చేస్తున్న మీకు మా పుట్టలో వేలు పెడితే కుట్టనా మరి అనే సమాధానంతో ఈ వీడియో చేయాల్సిన అవసరం వచ్చింది. జై అల్లు అర్జున్, జై బన్నీ, జై ఐకాన్ స్టార్. అలాగే అల్లు అర్జున్ ఫ్యాన్స్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై బన్నీ.